హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే మేమైతే అరుణాచలం అయితే స్టార్ట్ అయ్యాము. పౌర్ణమి రోజు వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే మంచిదని అంటున్నారు. సో సమయానికైతే మేము నెల్లూరు వచ్చాము. సో అందుకనేసి మేమైతే అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. లగేజీ అయితే ప్యాక్ చేసేసుకున్నాము. కార్లో అయితే అన్నయ్య అయితే పెట్టేస్తున్నాడు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే ఎక్కడికైనా మేము కార్కి అయితే లెమన్స్ అయితే పెడతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే మేము లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకొని స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే నిమ్మకాయలు పెట్టేది ఎటువంటి దిష్టి తగలకుండా క్షేమంగా వెళ్ళి రావాలనేసి అయితే మేము ఆ విధంగా అయితే నిమ్మకాయలు 4 టైర్ల కింద అయితే పెట్టుకుంటాము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు లాంగ్. సో నెల్లూరు టు అరుణాచలం అయితే మాకు 6 అవర్స్ టైం అయితే జర్నీ చూపిస్తుంది. సో అలాగైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే అరుణాచలం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడూ వెళ్ళలేదు ఇంతవరకు, ఇదే ఫస్ట్ టైము. సో వెళ్ళే దారిలో అయితే మాకు హెరిటేజ్ అయితే కనిపించింది. సో అక్కడైతే ఆగి ఫ్రెష్ అయ్యి టీ, ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నారు పిల్లలు. నేనైతే స్వీట్ కార్న్ అయితే కాల్చుకొని తిందామనేసి అక్కడైతే మాకు స్వీట్ కార్న్ కంకులు అయితే కనిపించాయి. ఆంటీ చూడండి ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎంత యూజ్ చేస్తుందో. ఆంటీ దగ్గర అయితే చిన్న ఫ్యాన్ ఉంది, ఫ్యాన్లో అయితే ఆంటీ అయితే కాల్చిస్తూ ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అనేది. ఇది వచ్చేసి మనకి తిరుపతి దాటంగానే అయితే కనిపించింది ఫ్రెండ్స్ ఈ హెరిటేజ్. చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది. పిల్లలు ఆడుకోవడానికి పార్కు అన్నీ అయితే ఉన్నాయి. సో పిల్లలు అయితే రిలాక్స్గా కూర్చొని ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నారు. నేను మమ్మీ అయితే మొక్కజొన్న కోసం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మొక్కజొన్నల ఆంటీ వచ్చేసి ఏం చెప్తుందంటే ఇవి ఏపీ సైడ్ నుంచి అటు నుంచే వస్తాయి, సో అందుకనేసి కాస్ట్ అయితే మేము ఎక్కువ చెప్తున్నాము, మాకు అక్కడేం మిగలదా అని చెప్పేసి చెప్తూ ఉంది. నేనైతే వాళ్ళతో అలాగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎక్కడైనా ఆగినప్పుడు వాళ్ళతో మాట్లాడితే కొంచెం హ్యాపీగా ఉంటారు కదా వాళ్ళు కూడా అనేసి నేను కూడా. చూడండి ఫ్రెండ్స్, టెక్నాలజీ అయితే చిన్న ఫ్యాన్తో అయితే కాలుస్తుంది. ఏం చేస్తామమ్మా టెక్నాలజీ వచ్చేసింది అని చెప్పి నేను ఆమెను చూసి అయితే తెలుసుకున్నాను, ఫ్యాన్ ఆ విధంగా కూడా యూజ్ చేస్తారా అనేసి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అనేది. అలాగే స్వీట్ కార్న్ అయితే తీసేసుకొని దానికైతే లెమన్ లైట్గా సాల్ట్ కారం అయితే పూసింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. సో హైవే పక్కనే ఉన్నది ఫ్రెండ్స్ ఈ హెరిటేజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అనేది. సో తర్వాత అయితే నేను తీసేసుకున్నాను. వాళ్ళే బజ్జీలు అవి బోండా అన్నీ పెట్టున్నాము అని చెప్పేసి అయితే చెప్తూ ఉంది. వావ్ అనిపించింది, నోరు ఊరిపోయి తినేసాను ఫ్రెండ్స్. అది వచ్చేసి మనకి 50 రూపీస్ అయితే చెప్పింది కాస్టు. ఏంటక్క అంత రేట్ అని అంటే, లేదండి ఇవి దూరం నుంచి వస్తున్నాయి కదమ్మా అని చెప్పేసి అనింది. సో అక్కడే పార్కులో అయితే పిల్లలు ఐస్ క్రీమ్ తినగానే అయితే కొంచెం సేపు అయితే ఆడుకున్నారు. లేక నాకైతే జర్నీ టైంలో వామిటింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అలా ఆడింది. కారు ఎక్కి కూర్చోగానే అయితే వెంటనే కక్కేసింది ఫ్రెండ్స్, వామిటింగ్ చేసేసుకునింది. లేక నాకు కొంచెం ఫుడ్ తింటే కార్లో స్మెల్కి అలాగైతే వామిటింగ్ అవుతుంది. మీలో ఎంతమంది పిల్లలకి ఇలా అవుతుందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఏంటన్నా ఇది? ఏలూరు ఫోర్ట్.
చూపిస్తుందండి పా మామయ్య. ఇది వచ్చేసి మనకి ఏలూరు ఫోర్ట్ అంట ఫ్రెండ్స్. అట్లా అయితే మా అన్నయ్య అయితే వ్యూ చూపిస్తూ ఉన్నాడు, అదే ఏలూరు ఫోర్ట్ అనేసి. సో చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అప్పుడైతే దేవుడు ఊరేగింపుకైతే తీసుకుని వచ్చారు. సో దర్శనం లాగా అనిపించింది. సో ఆ తర్వాత అయితే మనము తిరువన్నమలైలోకి అయితే ఎంటర్ అయిపోయాము ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడగానే అయితే మనకి నది అయితే ఎంట్రన్స్లోనే ఉంది ఫ్రెండ్స్ తిరువన్నమలై. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఫ్రెండ్స్. హాయ్ friends, ఇప్పుడైతే మనము తిరువన్నమలైలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా మనం వచ్చేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి ఎంట్రన్స్లోకి. సో మనకి గిరి ప్రదక్షిణకి శ్రీ అన్నమలై స్వామి ఆలయము తూర్పు గోపురం వద్ద నుండి అయితే ఆరంభించాలి.
నువ్వు
కర్పూరం వెలిగించి మనసులో కోరిక వెల్లడించుకోవాలి ఫ్రెండ్స్. గిరివలయం చేసే సమయంలో అయితే మనము ఎక్కడ ఏ కోరిక అయితే కోరుకోకూడదంట. సో గిరివలయము తిరువన్నమలై ప్రదక్షిణ అన్న పదంలోని ప్రతి అక్షరానికి ఒక్కో అర్థం ఉన్నది అని పండితులు అయితే చెబుతారు. ప్రా అంటే తనలోని పాపాలను నాశనం కావాలని, దా అనగా కోరికలు కోరుకునే నెరవేరాలని, షీకి మరో జన్మలో అయినా మంచి బుద్ధిని ప్రసాదించమని, నాతో జ్ఞానాన్ని పోగొట్టి ఆత్మజ్ఞానం ప్రసాదించమని అని అయితే ప్రదక్షిణ మీనింగ్ ఫ్రెండ్స్.
జాగ్రత్త జాగ్రు జాగ్రత్త తిరిగమ్మా.
మరో విధంగా చెప్పాలంటే మన పుట్టుక దగ్గర నుండి మనం మరణం వరకు అన్నింటికీ కేంద్ర బిందువైన ఆ లీల మానుష రూపుడైన భగవంతునికి ఒక రూపం కల్పించుకొని ఆయనను మన జీవితాలు సుఖప్రదంగా సాగిపోవాలని కోరుకుంటూ చుట్టూ తిరుగుతూ చేసేదే ప్రదక్షిణ.
చూడు ఎంత బాగా వస్తుంది.
సరే.
పాదరక్షలు ధరించకుండా కాలినడకనే చేయాలి. మనస్సును శివయ్య మీదే లగ్నం చేసి శివనామం జపిస్తూ ఉండాలి. ఈ 14 కిలోమీటర్ల మార్గంలో ఎదురయ్యే ప్రతి ఆలయాన్ని సందర్శించాలి. ప్రదక్షిణ క్రమంలో ఎన్నో పురాతన, నూతన, చిన్న పెద్ద ఆలయాలు, మందిరాలు, ఆశ్రమాలు, యోగ శిక్షణ కేంద్రాలు ఎదురవుతాయి. ఇక్కడైతే మనకి ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి దిష్టి అయితే తీస్తారు. ఏదైనా దిష్టి ఉంటే పోతాయి అనేసి అక్కడైతే నిమ్మకాయలు ఉంటాయి కదా, సో వాళ్ళైతే మనల్ని ఆశీర్వదిస్తూ అలా తిప్పేసుకొని వేసుకొని కాలు కింద అయితే వేసి తొక్కాలి.
ముఖ్యమైనవి.
11 శివాలయాలు: ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము. ఈ 8 లింగాలైతే చాలా పవిత్రమైనవి ఫ్రెండ్స్. ఇదైతే నేనైతే ఒక బుక్లో అయితే చదివాను, సో అదైతే మీకు చెప్తున్నాను. ఈ 8 లింగాలైతే మనకి 14 కిలోమీటర్లు ఎదురయ్యే ఆలయాలు ఫ్రెండ్స్. లింగాలు చాలా బాగున్నాయి. మీరు కూడా అయితే ఖచ్చితంగా వెళ్ళండి. నిత్యం వేద మంత్రాలతో పవిత్ర వాతావరణం నింపుకొని ఆలయంలో చేసే ఈ ప్రదక్షిణ మనలో అనుకూల స్పందనను, పాజిటివ్ వైబ్రేటింగ్ని కలిగించి సరైన ఆలోచనలను రేకెత్తించి జీవితానికో సవ్య మార్గం చూపిస్తుంది. ఇంద్రకీలాద్రి విజయవాడ, సో సింహగిరి విశాఖపట్నంలో కూడా ఈ మధ్య అయితే మనకి గిరి ప్రదక్షిణలు అయితే ప్రారంభించారు. గిరి వలయం యొక్క ప్రాముఖ్యాన్ని స్వయంగా సర్వేశ్వరుడు గౌతమ మహర్షికి అరుణగిరి ప్రదక్షిణ ప్రాధాన్యతను వివరించారు భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఆయన ఈ ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎక్కడ ప్రారంభించాలి, ఏమేమి సందర్శించాలి, ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అన్న వివరాలు అయితే విశదీకరించారు. సహజంగా పౌర్ణమి నాడు అధిక సంఖ్యలో అయితే భక్తులు గిరి ప్రదక్షిణను చేస్తుంటారు. కానీ సంవత్సరంలో ఏ రోజైనా చేయవచ్చును. ఒక్క రోజున ఒక్కో ఫలితం అయితే దక్కుతుందనేసి పరమేశ్వరుడు అయితే తెలిపారు. ఇక్కడ వచ్చేసి మేమైతే బిల్డింగ్ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి 14 కిలోమీటర్ల దూరంలో టెంపుల్స్ ఉంటాయి కదా, సో ఆ టెంపుల్ దగ్గర అయితే మనకి ఇట్లాగైతే బిల్డింగ్ అయితే కట్టుకుంటున్నారు రాళ్ళతో. కొంతమంది అయితే దీపాలు కూడా పెట్టుకుంటున్నారు కట్టేసి. సో మనకి తెలియదు కదా, సో అయితే తెచ్చుకోలేదు. సో బిల్డింగ్ అయితే రాళ్ళతో కట్టేశాను. సో అక్కడైతే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యేటట్టుగా అయితే కొన్ని అయితే చెట్టుకైతే కడుతున్నారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టడానికి అలాగైతే ఎవరి నమ్మకం వాళ్ళది కదా ఫ్రెండ్స్. సో అలాగైతే ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. 14 కిలోమీటర్లు ఎలా నడిచామనేది కూడా మాకు తెలియలేదు. చాలా హ్యాపీగా.
మనకైతే దారి పొడుగున 14 కిలోమీటర్లు అయితే చాలా టెంపుల్స్ అయితే మనం విజిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి. లింగాలు, శివలింగాలయే కాకుండా చాలా అమ్మవారి టెంపుల్స్ అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దారిలోనే ఇక్కడ వాచ్లు అయితే అమ్ముతున్నారు. జాగ్రు ఉండేసి నాకు స్మార్ట్ వాచ్ లాగా కావాలన్నాడు. సో అయితే అదైతే తీసేసుకున్నాము. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము.
చూపించు, చూపి నా సైడ్ చూడరా, దూరంగా వెళ్ళు. చూపించు. ఓకేనా? చూడు,
సేమ్ టు సేమ్, కానీ నాకు బ్రౌన్ బ్రౌన్.
లేకనా ఉన్న ఏడుసుద్దా?
మాతో పాటు అయితే లేఖన అయితే నడవడానికి రాలేదు ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణకి. మా అన్నయ్యతో పాటు అయితే కారులోనే ఉండిపోయింది. నేను, మమ్మీ, మా వదిన, యోహిత్, నా అల్లుడు, నా కొడుకు, నేను అయితే స్టార్ట్ అయ్యాము గిరి ప్రదక్షిణకి. సో మధ్యలో అయితే ఇట్లా చెరుకు రసము, టెంకాయ నీళ్ళు అయితే తాగుదామనేసి కోకోనట్ వాటర్కి అయితే ఆగాము. చూసారు కదా, ఎక్కడ చూసినా శివనామ స్వరమే వినిపిస్తుంది, ఓం నమ శివాయ అంటూ. చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే నడవలేమేమో అనుకున్నాము, కానీ శివయ్య అయితే నడిపించేశాడు. చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్. పౌర్ణమి రోజు కదా, సో డిమాండ్గా ఉండేసి అంతా కొబ్బరిలో అయితే అంతా కొబ్బరే ఉనింది, వాటర్ ఏమీ లేవు ఫ్రెండ్స్. కానీ అది కాస్ట్ వచ్చేసి మనకి 50 రూపీస్ ఏమో తీసుకున్నారు కాస్టు. రెండు లేదనేసి వాటర్ ఏమి లేవు కదా అనేసి మేమైతే కొంచెం తగ్గించేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి పైన కనిపించింది, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఫ్రెండ్స్. ఇలాంటివి నాకైతే దారిలో 2-3 కనిపించాయి, బట్ కానీ నేను అవి అయితే క్లిప్ చేయలేకపోయాను. కానీ ఇది డిఫరెంట్గా ఉందనేసి అయితే తీశాను. అంతా భగవంతుని లీల అంతే కదా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే మేము కూర్చున్నాము. చూడండి ఫ్రెండ్స్, పౌర్ణమి రోజు కదా, గిరి ప్రదక్షిణకి అయితే ఎంతమంది జనాలు అయితే వచ్చారో. అబ్బా చాలా.
వీళ్ళ నుంచి తప్పించుకున్నాం.
ఇప్పుడు మా ఫీలింగ్స్ చూడండి అని చెప్పాను.
ఇక్కడైతే మమ్మీకి అయితే లెగ్స్ పెయిన్ వస్తున్నాయి అనేసి మేమైతే కూర్చున్నాం ఫ్రెండ్స్. నాకంటే మా మమ్మీయే బెటర్ అనిపించింది. కానీ ఇక్కడైతే మనకి 7 కిలోమీటర్స్ వెళ్ళిపోయాక ఇట్లా మిషన్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. అలా పెట్టడం వల్ల రిలాక్సింగ్గా అయితే అనిపించిందంట. సో అదైతే మమ్మీకి పెట్టించాము. చాలా జిల్ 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 అంటా ఉన్నిందంట ఫ్రెండ్స్. కానీ అయితే చూసారు కదా, ముసలి వాళ్ళు కూడా నడిచేస్తున్నారు గిరి ప్రదక్షిణకి. సో అలా పెట్టించేసి అయితే కొంచెం సేపు నడిచాము. ఆ తర్వాత వచ్చేసి జాగ్రు మా అల్లుడైతే మాకు పెయిన్స్ వస్తున్నాయి అనేసారు అన్నారు. సో వాళ్ళిద్దరికి కూడా నెక్స్ట్ తర్వాత పెట్టించాము. అది చెప్తా ఉన్నారు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే జిల్ జిల్ అంటుంది అనేసి అయితే అంటున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఆ తర్వాత అయితే మేము చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎన్ని లింగాలు ఉన్నాయనేసి అయితే అక్కడక్కడైతే మ్యాప్ వేసి పెట్టుంటారు, ఎన్ని కిలోమీటర్స్ నడిచాము ఏంటి అనేసి అయితే చూస్తున్నారు కదా. ఇందాక నేను చెప్పాను కదా ఇంద్రలింగము, సో అది మనకి స్టార్టింగ్లో వస్తుంది. తర్వాత అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము.
నేను వీడియో
సో అలా అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి అన్నీ మనకి అన్నప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఎనీ టైం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, 4, 6, 7 అప్పుడు టైం అయితే కానీ అప్పుడు కూడా మనకి భక్తులకైతే ఎటువంటి ఇబ్బందులు రాకుండా అయితే అక్కడక్కడైతే ఫుడ్ కార్ట్స్ అయితే పెట్టేసి వాళ్ళే ఫ్రీగా అయితే పెడుతూ ఉన్నారు. ప్రతి పౌర్ణమి రోజు అయితే ఇలాగే ఉంటుందంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇంకా అలాగే అయితే తినేసాము. ఆ రోజు వచ్చేసి సాంబార్ రైస్ అయితే పెట్టారు, వీళ్ళైతే తెచ్చేస్తున్నారు. సో మేమైతే తినేసాము. కొంచెం హ్యాపీగా అనిపించింది తినేసి అయితే. సో తర్వాత చూసారు కదా, అన్నీ స్వామి వాళ్ళ చేతులతోనైతే చిన్న చిన్న బుట్టలు అయితే పెడుతున్నారు. చూస్తున్నారు కదా, అప్పటికైతే షాపులన్నీ క్లోజ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. 4, 6 కదా అప్పుడు టైము. సో కొన్ని కొన్ని అయితే క్లిప్స్ అయితే తీసాను. ఇక్కడ వచ్చేసి డమరుకము చూసారు కదా, డాల్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
రేట్ చెప్పలే, రేట్ 80కి అయితే తీసుకోవచ్చు.
చూడండి ఎంత క్యూటీగా ఉన్నాయో. ఇక్కడికి వచ్చేసరికి అయితే నాకైతే బాగా నీరసం వచ్చేసింది, నడవలేని పరిస్థితికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. నేనైతే ఇంకా చూస్తున్నారు కదా, జాగ్రూ కూడా నడవలేడు అనుకున్నాను, కానీ నడిచాడు.
చాలా
చాలా శివయ్య నడిపించేశాడు.
ఇప్పుడు వెలుతురుకు బాగుంది.
ఇందాక మనము ఎంట్రన్స్లో తిరువన్నమలై అని చెప్పాను కదా, సో అప్పుడు మనకి కనిపించింది కదా ఈ స్టాచ్యూ.
రే
సో మళ్ళీ అయితే గిరి ప్రదక్షిణలో అయితే మళ్ళీ ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. అప్పటికే టైం అయితే మనకి అరౌండ్ 5:30 అలా అయిపోయింది ఫ్రెండ్స్. అలా అయితే నడిచేసాము మేమైతే సక్సెస్ఫుల్గా 14 కిలోమీటర్స్ అయితే. మళ్ళీ మనం స్టార్ట్ చేసాం కదా, అక్కడికే అయితే వెళ్ళి తూర్పు గోపురం వద్ద అయితే వెళ్ళి మళ్ళీ కర్పూరం వెలిగించి కోరికనైతే తీర్చేసుకున్నాము. చూస్తున్నారు కదా, అక్కడైతే బొట్టు అయితే పెట్టాము.
మీద తీసినేస్తున్నారా?
వాట్?